Audio Jungle.
నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. పూర్వే ఋగ్వేదాయ నమః. దక్షిణయజుర్వేదాత్మానం సంభారానికి సంప్రోక్ష్య.
నాకు తెలుసు. అయ్యో, ఒక్క నిమిషం ఇస్తారు.
బ్రహ్మా కరోతు దీర్ఘాయుః విష్ణుః కరోతు సంపదః.
ఊహాచేసి
ఇంతవరకు మొత్తం పగిలిపోయింది.
స్వయంభుగా
స్వయంగా అంటే లింగం పైన పెట్టిన లింగం మాత్రమే బండది, చుట్టూ కట్టినది మాత్రం సిమెంట్తో కట్టి పెట్టింది.
వాటి పురాతనంలో కూడా అప్పుడు సిమెంట్ ఉండే కట్టింది.
సిమెంట్దే మనము తీసి మొత్తం లింగం పక్క పెట్టి అదే లింగం పెడదాం అనుకున్నాము. కొత్తగా నవగ్రహాలు, ధ్వజస్తంభము, నందీశ్వరుడు ఇక్కడ సంతాన నాగదేవత కొంచెం కొత్తగా మనకు చాలా మంచిగా కట్టినారు దేవాలయం కూడా.
దేవాలయం బాగా నిర్మాణం చేసిండే, అంతా గ్రామస్తులే.
అంతా గ్రామస్తులు
గ్రామస్తులు అంటే
చాలా చాలా కష్టపడ్డారు. ఇది కాదు, ఇది 3 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడితే మాత్రం ఇది అయింది పూర్తి. వీళ్ళందరూ ఊరు వాళ్ళందరూ కూడా కలిసి చాలా కష్టపడి మంచి నిర్మాణం తయారు చేశారు. సో అడవిలో ఇంత మంచి దేవాలయం ఉండడం అనేది చాలా.
బాగా ప్రశాంతంగా కూడా ఉంటాయి. ఎవరన్నా వస్తే ప్రశాంతంగా ఉంటాయి. ఖాళీ అందరి పొద్దులు ఒకసారి మనిషి మా ఎంపీపీ నా మధు
డెవలప్ అయింది కదా ఇప్పుడు, డెవలప్ అయింది కాబట్టి వస్తారు.
వాళ్ళు
మనం కమ్మలకాడ నంది పెడుతున్నాం. కొంతమందికి ఇక్కడ ఉన్నదన్నట్టుగా తెలుస్తుంది.
దాతలు హైదరాబాద్ నుంచి ఉన్నారు. హైదరాబాద్.
వస్తాం.
చెప్పండి
ఇక్కడ ధర్మపురి మండలం నేరెళ్ళ రెవెన్యూ గ్రామ పరిధిలో సాంబశివుని అంటే ఇక్కడ ఈ అటవీ ప్రాంతం ఇది మొదటి నుండి కూడా ఒక ప్రత్యేకత సంతరించుకొని ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ ఆ మహాశివుడి లింగం వెలియడం, స్వయంభూలింగం కావటం, ముఖ్యంగా నేరెళ్ళ గ్రామస్తులు, ఈ పరిసర గ్రామస్తులందరూ కూడా దాని ఒక ప్రముఖ దేవాలయంగా నిర్మాణం చేపట్టాలని చెప్పి తలంచి ఇలా దేవాలయ నిర్మాణం చేపట్టడంతో పాటుగా తిరిగి విగ్రహ పునఃప్రతిష్ఠ చేయబడే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నందుకు వారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను నేను. ఇక్కడ వాస్తవంగా ఇక్కడ అట్మాస్ఫియర్ చూస్తుంటే అంటే ఏ తిరుపతి గుట్టకు వచ్చినట్టు అనిపిస్తుంది ఈ అటవీ ఇవన్నీ చూస్తుంటే. భవిష్యత్తు లోపల ఏదైతుందో ఇది అంటే ఇటు దేవుని పట్ల విశ్వాసంతో, దాంతోపాటు ఇక్కడ ఉండేటువంటి ఒక ప్రకృతి ఆరాధకులు కూడా ఏదైతుందో వచ్చేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఇంకా మరింత ప్రోత్సహించడానికి నా వంతు సహాయ సహకారాలు కూడా ఎప్పటికి ఉంటామని.
సార్, అధిష్టాన పిసిసి పదవి ఇస్తారని చెప్పేసి అంటున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి సార్?